రామ్ సీతతో గొడవ పడుతూ ఉంటాడు. ఒకవేళ నీ స్థానంలో నా పక్కన మరెవరైనా ఉంటే నువ్వు తట్టుకోగలవా అని రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. నా స్థానంలో నీ పక్కన వేరే వాళ్ళు ఎందుకుంటారు అని సీత రామ్ని అడుగుతూ ఉంటుంది. నీ స్థానంలో వేరే వాళ్ళు నా పక్కన ఉంటే నువ్వు భరించగలవా అని అడుగుతున్నాను అని రామ్ అడుగుతూ ఉంటాడు. భరించలేను, తట్టుకోలేవను అని సీత చెప్తూ ఉంటుంది. మరి మా పిన్ని పరిస్థితి కూడా అదే సీత. మా నాన్న పక్కన టీచర్ గారు ఉండటం మా పిన్ని తట్టుకోలేకపోతుంది అని రామ్ సీతతో చెప్తూ ఉంటాడు. మీ పిన్ని చనిపోయిందని మామయ్య టీచర్ గారిని పెళ్లి చేసుకున్నారు. మీకు అలాంటి పరిస్థితి రావాలంటే నేను మీకు దూరం అవ్వటమో లేక చనిపోవటమో జరగాలి అని సీత చెప్తూ ఉంటుంది. ఆ మాట విని రామ్ షాకులో ఉంటాడు. రామ్ సీత మధ్య జరుగుతున్న గొడవంతా కూడా విద్యాదేవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక సీత ఆ మాట అనటంతో విద్యాదేవి కోపం వచ్చి సీత దగ్గరకు వచ్చి రామ్ దగ్గర నుంచి సీతను పక్కకు లాగి సీత చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.